భారతీయ జనతా పార్టీ 11 ఏళ్లలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమం అనే కార్యక్రమాలను చేపడుతూ ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ 1 స్థానానికి ముందుకు తీసుకువెళ్లడానికి కృషి చేస్తున్న నరేంద్ర మోదీ అని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మట్ట వెంకటేశ్వర రెడ్డి అన్నారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో భాజపా మండల అధ్యక్షులు సౌల క్రాంతి ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప సభా సమావేశం మండల స్థాయి కార్యకర్తలతో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రంజిత్ మోహన్ హాజరై కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లే దిశగా కార్యకర్తలకు ఎల్ఈడి స్క్రీన్ మీద చూపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో భాజపా ప్రభుత్వం ఏర్పడి 11 సంవత్సరాల పాలనలో కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో సమిష్టిగా పనిచేసి అన్ని స్థానాల్లో విజయకేతనం ఎగురవేయాలని, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల వైఫల్యాలను ప్రజల్లో ఎండగడుతూ ప్రజల్లోకి తీసుకువెళ్లి తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి రావడం కోసం కృషి చేయాలని, తెలంగాణలో కాషాయ జెండా ఎగురవేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సౌలక్రాంతి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మట్ట వెంకటేశ్వరరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి మల్లారపు సంతోష్ రెడ్డి, జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరెట్ల మల్లారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి బాదా నరేష్, కిషన్ మూర్తి, మండల అధ్యక్షులు వెంకటేష్, శ్రీనివాసరావు, మీసా సంజీవ్, అంజాగౌడ్, కోల్లా కృష్ణ, ఉరడి రాజు, మండల స్థాయి కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇవాళ ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ఇంకేదో కావచ్చు, కేంద్రం ఏది చెప్పినా కూడా ఇవాళ రాష్ట్రం చేస్తుంది అనుకుంటున్నారు. దీన్ని మనము విస్తృతంగా తీసుకెళ్తున్నప్పుడే రాబోయే రోజుల్లో మనము తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇవాళ పార్లమెంట్లో అనేక సంచలన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. 370 ఆర్టికల్ కావచ్చు, తలక్ తలక్ కావచ్చు, త్రిపుల్ తలక్ కావచ్చు, లేకపోతే అయోధ్య రామ మందిరం ఇవాళ పునర్నిర్మాణం జరిగిందంటే అది మోడీ గారి నేతృత్వంలో జరిగింది. ఈ రకంగా ఎన్నో ఉన్నాయి. ఇవాళ పార్లమెంట్లో కూడా ఇవాళ స్క్రీన్ షాట్ తోని మనము కూరగాయలు మనం కొనుగోలు చేస్తున్నాం అంటే చదువు రాని వాళ్ళు కూడా ఆ రోజు ఆనాడు నడిస్తే లక్షల మంది మరణిస్తారండి. అంటే మన యొక్క క్షిపణుల బలం, మన యొక్క వాళ్ళ ఆయుధాలను వాళ్ళ శత్రు ఉగ్రవాదాలను హతం చేయడం కాకుండా మన యొక్క క్షిపణి బలానికి చాలా భూకంపాలు వచ్చినాయి. భూకంపాలతో దేశం మొత్తం కూడా వాళ్ళ దౌత్యపరంగా మోడీ గారు ఆలోచనతో ముందుకు పోతున్నారు.
దేశంలో ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వాలు ఏవి కూడా చేయని అసాధ్యమైనటువంటి పనులను సాధ్యం చేసి చూపిస్తున్నారు. ఈరోజు ప్రపంచానికే దిక్సూచిగా భారతదేశం నిలవబోతా ఉన్నది. మరి ఇందాక అన్నగారు చెప్పినట్టు పెద్దలు వారు చెప్పిన విషయాలన్నీ కూడా.